హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, అమ్మ అక్షింతలు తీసుకొని అమ్మాయి మీద వేయండి అన్నారు పంతులు. ఏదో పరధ్యానంలో ఉన్నట్టు అతడు చెప్పే మాటలు వినలేదు అమ్మ. అమ్మ కాళ్ళకి నమస్కరించేదాన్ని కాస్త తల పైకి లేపి చూశాను. అమ్మ భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్న నాన్న. అంతే, ఈ లోకంలోకి వచ్చినట్టు నాన్నని పట్టుకుని గట్టిగా ఏడ్చేసింది అమ్మ. జరుగుతుంది చూసి పంతులు గారు ఇలా రండి, బాబాయ్ మామయ్య పంతులు గారిని తీసుకుని బయటకు వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చిన చుట్టాలందరూ అమ్మ నాన్నల చుట్టూ చేరిపోయారు. నా వైపు ఒక్కరంటే ఒకరు చూడడం లేదు. వాళ్ళలా నన్ను దూరం పెట్టినా నా కన్నీరు రావటం లేదు. నా మనసు బండరాయిలాగా మారిపోయి చాలా కాలమైంది. మెల్లగా అమ్మా నాన్న కాళ్ళ దగ్గర నుండి లేచి నా గదిలోకి వెళ్ళిపోయాం. అక్క నువ్వు అసలు ఫీల్ అవ్వకే, వాళ్ళే నార్మల్ అవుతారు, నా వెనకే వస్తూ అంది నా కజిన్ కీర్తన. మొహమాటంగా నవ్వి ఊరుకున్నాను నేను. నువ్వేంటే మరి ముసలమ్మలా అయిపోయావు, అసలు పెళ్లి కూతుర్లా ఉన్నావా, మొహంలో కలలేదు, ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంటున్నా అని సంతోషం లేదు, ఇలా అయితే బావకి నీతో కాపురం ఎలాగే చేయాలనిపిస్తుంది తల కొట్టుకుంటూ అంది కీర్తన. తన చేష్టాలకి నవ్వు వచ్చేసింది నాకు. అమ్మా ఇలా నవ్వవే బాబు అని నన్ను దగ్గరికి తీసుకొని, చాలా హార్డిల్స్ ఫేస్ చేసావక్క, ఫైనల్లీ ఈ మూమెంట్లోకి వచ్చావు, ఎంజాయ్ చేయవే ప్లీజ్ అంది కళ్ళలో నీళ్లతో. సరే అని నవ్వుతూ తన చుట్టూ చేతులేసేలోపు కీర్తన అని పిలుపు, పిలుపు కాదు నాకు మాత్రమే అర్థమయ్యే అరుపు అది. డోర్ దగ్గర నించొని కనీసం నా మొహం కూడా చూడటం లేని అన్నని చూశాను. నా చూపులు తనని తాకుతున్నా పట్టించుకోలేదు. డిన్నర్ టైం అవుతుంది కీర్తన, రా తిందువు గాని, మళ్ళీ రేపు పెళ్ళయ్యే వరకు హడావిడినే ఉంటుంది. నన్ను చుట్టుకున్న కీర్తనని తీసుకుని వెళ్ళిపోయాడు. కూర్చున్న గదిలో ఒంటరిగా అలవాటైన నేస్తమే కాబట్టి కొత్తగా ఏమీ అనిపించలేదు. ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు. విరామం లేకుండా మోగుతున్న ఫోన్ చప్పుడికి మెలకువ వచ్చింది. టైం రాత్రి 12 అవుతుంది. పక్కనే బెడ్ మీదున్న ఫోన్ అందుకొని చూసేసరికి అర్జున్ నుండి వీడియో కాల్ వస్తుంది. నిజంగా అర్జున్ నుండే కాలా? ఒకసారి కళ్ళు నులుముకొని మళ్ళీ చూసాం. అర్జున్ నుండే. ఇంకా ఆగలేక చాలా సంతోషంగా లిఫ్ట్ చేశాం. అర్జున్ నువ్వు కాల్ చేసావా నాకు అంటున్న దాన్ని కాస్త ఆగిపోయా తన్ని చూస్తూనే. అప్పటికే ఏడ్చాడు అనుకుంటా, మొహమంతా ఎర్రగా అయిపోయింది. తన ఫేస్ చూసి తెలియకుండా నాకు కూడా బాధ వచ్చేసింది. రచన, రఘు వాళ్ళ మ్యాచ్ నువ్వే కదా క్యాన్సిల్ చేయించింది అడిగాడు చాలా మెల్లగా. ఇంకా వాళ్ళింట్లో వాళ్ళు పడుకోలేదనుకుంటా, సాంగ్స్ వస్తున్నాయి బ్యాక్గ్రౌండ్ నుండి. వెనక మొక్కల్ని చూస్తూనే తెలుస్తుంది అతడు తన బాల్కన్లో నించొని మాట్లాడుతున్నాడని. నేనేం మాట్లాడకుండా అర్జున్నే చూస్తూ ఉండిపోయా. రచన పిలిచాడు మళ్ళీ ఆన్సర్ చెప్పమన్నట్టు. రచన అలా పిలిచి ఎన్ని రోజులు అవుతుంది? కళ్ళల్లో దాగిన కన్నీరు బుగ్గల మీదికి వచ్చేసింది. కట్ చేశాడు కన్నీళ్లను చూడలేక. ఆ ఒక్క పిలుపు మళ్ళీ అన్నీ గుర్తు చేసింది.
సంతోషాలు, నవ్వులు, బాధలు, ఏడుపులు, మాటలు అన్నీ. చప్పుడు బయటికి రాకుండా ఏడుస్తున్నందుకేమో వెక్కిళ్ళ మధ్య శ్వాస తీసుకోవటం ఇబ్బందిగా మారింది. భారంగా ఎగశ్వాస తీసుకున్నగానే నన్ను కడుపులో దాచుకుంది ఒక ఆకారం. అన్నా అని మాట్లాడడానికి కూడా రాకపోతుంటే ష్ ఏం మాట్లాడకు కూల్ అంటూనే నా వీపు నిమురుతున్నాడు అన్నయ్య. ష్ అని వెక్కిళ్ళు తీసుకుంటూనే నన్ను నేను కంట్రోల్ చేసుకున్నా. చాలా రోజుల తర్వాత ఏడుస్తున్నందుకేమో కన్నీళ్ళు ఆగడం లేదు. నాకు దూరం జరిగి కిచెన్ నుండి వాటర్ తీసుకొచ్చి ఇచ్చాడు. ఏం మాట్లాడకుండా తాగి గ్లాస్ ఇచ్చేసా అన్నయ్యకు. తనతో తెచ్చిన ప్లేట్లో అన్నం కలుపుతున్నాడు. అన్న నాతో మాట్లాడతావా ఎప్పట్లా? అన్నం కలుపుతున్న అన్న చేతిని పట్టుకొని బేలగా అడిగాను. ఏం మాట్లాడలేదు. ముద్ద కలిపి నోటు దగ్గరికి తెచ్చాడు. నోరు తెరువు అన్నట్టు. ఇంకేం మాట్లాడాలో తెలియక నోరు తెరిచి అన్న పెట్టింది తింటున్నాం. మీకెవ్వరికి ఇట్లాంటి పెయిన్ ఉండకూడదనే నేను రఘు వాళ్ళ మ్యాచ్ని యాక్సెప్ట్ చేశానన్నా. తినిపించడం అయ్యాక వెళ్ళబోతున్న అన్నని చూస్తూ మాట్లాడిన నా మాటలు విని ఆగిపోయాడు అన్నయ్య. నేనేదైతే పెయిన్ మీలో చూడకూడదు అనుకున్నానో ఇప్పుడు అదే మీ అందరి కళ్ళలో చూస్తున్నాను. ఆగిపోయిన వెక్కిళ్ళు మళ్ళీ మొదలయ్యాయి. ఏం మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోయాడు అన్నయ్య. ఇంకా రాడు అనుకునే లోపే నా గదిలోకి వస్తూ కనిపించాడు అన్నయ్య. ఏం మాట్లాడకుండా బెడ్ మీద కూర్చున్నాడు. అన్న భుజం మీద ఒరిగిపోయా నేను. హ్యాపీగా ఉన్నావా? నా తల నిమురుతూ అడిగాడు. ఇక్కడ మీరెవ్వరు నాతో మాట్లాడట్లేదు, అక్కడ అర్జున్ నాతో మాట్లాడట్లేదు, ఇంకెలా హ్యాపీగా ఉండేది? మామూలుగానే చెప్తున్నా కూడా దుఃఖం ఆగలేదు. నన్ను అడిగితే అర్జున్ నిన్నెట్లా పెళ్లి చేసుకున్నాడో నాకు ఇంకా అర్థం కావట్లేదు రచన, మెల్లగా అన్నాడన్నయ్య. అన్నయ్య మాటలు అర్థం చేసుకోలేనంత చిన్నపిల్లని కాదు. ఇందాక కాల్ చేశాడు అర్జును. రఘుతో పెళ్లి నేను క్యాన్సిల్ చేయలేదని తెలిసింది తనకి. వెక్కిళ్ళు వచ్చేశాయి. అర్జున్ని చూస్తే ముచ్చటేస్తుంది రచన. నిన్నే ప్రేమించాడు, నిన్నే పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, ఆ నిర్ణయాన్ని కట్టుబడి ఉన్నాడు. కానీ నువ్వు అని కాసేపు ఆగాడన్నయ్యా. ప్రేమించావు, అతనికి చెప్పకుండా నీ ఇష్టాన్ని చంపుకొని ఇంట్లో వాళ్ళ కోసం వారికి కూడా నీ ప్రేమ విషయం చెప్పకుండా వేరే వాడితో పెళ్ళికి సిద్ధమైపోయావు. అసలు అతడు ఎంత స్ట్రగుల్ అయి ఉంటాడో కనీసం ఇమాజిన్ అయినా చేయగలవా రచన? నేను ఎన్నిసార్లు కలవాలని ట్రై చేశాడు, ఒక్కసారంటే ఒక్కసారైనా అతనికి మాట్లాడే ఛాన్స్ ఇచ్చావా? అసలు అతనికి నీ రీజన్ ఇదని చెప్పి బ్రేకప్ అయినా కరెక్ట్గా చేసుకున్నావా అంటే అది లేదు. దొంగచాటుగా అర్జున్తో తిరిగావు, అదే దొంగచాటుగా అతనికి తెలియకుండా పెళ్ళికి సిద్ధమైపోయావు. పెళ్లి వాళ్ళు నీతో పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నాక మళ్ళీ ఛాన్స్ దొరికిందని అప్పుడు అర్జున్ గురించి ఇంట్లో చెప్పావు. ఒప్పుకోకుండా ఇంట్లో బెదిరిస్తే వచ్చిన పెళ్లి చూపుల్లో అన్నిట్లో గంగిరెద్దులా కూర్చున్నావు. ఎన్నిసార్లు అర్జున్ ఇంట్లో ఒప్పించడానికి వచ్చాడు, ఎన్నిసార్లు మన వాళ్ళతో దెబ్బలు తిన్నాడు, ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్లకు వెళ్ళాడు. కనీసం అప్పుడు కూడా అతని వైపు నిలబడలేదు నువ్వు. అప్పుడు ఏడ్చాడు రచన వాడు, నా మీద దానికి కొంచెమైనా ప్రేమ లేదా అని. అన్న మాట్లాడుతుంటే నాకు దుఃఖం ఆగట్లేదు. ఇంకా వాడికి నీ మీద అదే ప్రేమ.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు వద్దన్నా అందరికీ ఎదురు తిరిగి కష్టంగా ఇటు అటు వాళ్ళను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడైనా వాడి ఇష్టాలకు విలువ ఇచ్చి నీ మనసు నీతో ఏం చెప్తే అదే చెయ్యి గాని దాన్ని చంపుకొని మళ్ళీ తెలిసి తెలిసి తప్పులు చేయకు రచన. నీ గురించి మాకు ఎలాంటి బెంగ లేదు. ఎందుకంటే అక్కడుంది అర్జున్ రచన. పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాడు. నాకు అర్జున్ని కూడా సంతోషంగా చూడాలని ఉంది రచన. అది ఎవ్వరి చేతుల్లో లేదు, నీ ఒక్క దాని చేతుల్లో తప్ప. చెప్పాల్సింది చెప్పేసి బయటకు వెళ్ళిపోయాడు అన్నయ్య. ఇంకో క్షణం ఆలస్యం చేయకుండా అర్జున్కి కాల్ చేశాం. కాల్ కట్టేయ ముందు లిఫ్ట్ చేశాడు. ముందు తానే మాట్లాడతాడేమో అని నేనేం మాట్లాడలేదు. ఈసారి అర్జున్ ముందు మాట్లాడలేదు. అర్జున్, నేను నిజంగా నీకు సెట్ అవుతానా? వెక్కిళ్ళ మధ్య నత్తి నత్తి వస్తున్నాయి నాకు మాటలు. ఏం మాట్లాడలేదు ఇప్పుడు కూడా అర్జున్. ఎంత కోపం ఉన్నా నేను ఏడుస్తుంటే ఏడవకు రచన అని ఊరడించేవాడు. కానీ ఇవాళ మౌనంగా ఉండిపోయేసరికి ఇంకా బాధ కలిగింది నాకు. Arjun, I think I'm not perfect for you. You deserve better Arjun. ఏడుపులో పూర్తవ్వలేదు నా మాటలు. ఫోన్ కట్ అయిన శబ్దం వచ్చింది. నీకు ఇంకా ఛాన్స్ ఉంది అర్జున్. రేపు మన పెళ్ళిని నువ్వు కలాఫ్ చేయొచ్చు. నీ డెసిషన్ ఏదైనా నేను యాక్సెప్ట్ చేస్తా అర్జున్. మా వాళ్ళ కండిషన్స్ ఒప్పుకొని నిన్ను నువ్వు తక్కువ చేసుకుని తప్పు చేసావు అర్జున్. ఇదంతా నీకు కరెక్ట్ కాదు. థింక్ వన్స్. మెసేజ్ టైప్ చేసి అర్జున్కి సెండ్ చేసి ఫోన్ పక్కకు పెట్టేశా. నిజంగా అర్జున్కి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటే ఇన్ని రోజులు నా చేష్టలకి, ఇప్పుడు నేను మాట్లాడిన మాటలకి పెళ్ళిని పక్కా క్యాన్సిల్ చేసుకుంటాడు. చేసుకుంటేనే అర్జున్కి మంచిది కూడా. 10:05 ముహూర్తం ఉంది. అర్జున్ ఫ్యామిలీ వచ్చారు, నా ఫ్యామిలీ వచ్చారు. గుడిలో మా పెళ్ళి 10 దాటింది. ఇప్పటికి కూడా అర్జున్ జాడ ఎవ్వరికీ తెలియదు. అర్ధరాత్రి ఎవ్వరికీ చెప్పకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోవటం కెమెరాస్లో రికార్డ్ అయి ఉందని అన్నారు అర్జున్ ఫ్యామిలీ. పెళ్లి పీటల మీద ఒక్కదాన్నే కూర్చుని ఉన్నా. కన్నీళ్లు రావటం లేదు. నేను పెట్టిన మెసేజే అర్జున్ నీ ఇంటి నుండి వెళ్ళేలా చేసిందని తెలుసు. కానీ ఏం మాట్లాడలేదు. అర్జున్ని తిడుతున్నారు మా ఫ్యామిలీ. ఇష్టం లేకపోయినా పెళ్లికి ఒప్పుకొని తప్పు చేశాం. వాడు మనిషేనా? ప్రేమించిన పిల్లని పెళ్లి దాకా తీసుకువచ్చి మోసం చేసి వెళ్ళడానికి అని అనరాని మాటలు అంటున్నారు అర్జున్ని. అయినా నా నోట్లో నుండి ఒక్క మాట రాలేదు, రావట్లేదు. చలనం లేనట్లు కూర్చుండిపోయిన నాలో అర్జున్ అనే అరుపు చలనం తెప్పించింది. సంతోషంగా పైకి లేస్తున్న దాన్ని కాస్త కింద కూలబడిపోయా అర్జున్ అవతారాన్ని చూసి. అప్పుడు అప్పుడు మళ్ళీ మొదలయ్యాయి నా కళ్ళలో కన్నీరు. వస్తున్న అర్జున్ని చూస్తూ లేస్తున్న దాన్ని కాస్త కింద కూలబడిపోయాను. అప్పటిదాకా మెల్లగా నా వైపు చూడకుండా వస్తున్నవాడు అస్సలు నేను ఎలా స్లిప్ అయ్యానని తెలుస్తుందో రచన అని అరుస్తూనే స్టెప్స్ ఎక్కి నా వైపు పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను హక్కున చేర్చుకున్నాడు కంగారుగా.
అర్జున్, ఏమైంది నీకు? ఈ దెబ్బలేంటి? వాళ్ళ ఇంట్లో వారు కంగారు పడుతూ అడుగుతున్నారు. వాళ్ళు అడిగేది పట్టించుకోవట్లేదు అర్జున్. బహుశా ఆ క్వశ్చన్ ముందు నా నోట్లో నుండి ఎక్స్పెక్ట్ చేసినట్టు ఉన్నాడు. నేను అడగలేదు అని డిసప్పాయింట్ అయ్యాడని అతని మొహమే చెప్తుంది. ఏం మాట్లాడకుండా అతను నుదుటిన కట్టుని తాకబోయే లోపే నాకు దూరం జరిగిపోయాడు విసురుగా. అర్జున్, ఏమైందిరా నీకు? ఎటు వెళ్ళావు రాత్రి? ఎంత కంగారు పెడుతున్నావో తెలుసా ఇంట్లో వాళ్ళని? కోపంగా బాధగా అర్జున్ దగ్గరికి వెళ్తూ అన్నాడు అర్జున్ వాళ్ళ బ్రదర్. ఏం లేదన్నా, నైట్ బయటికి వెళ్తుంటే చిన్న యాక్సిడెంట్ అయ్యింది. అర్జున్ మాటలు పూర్తవ్వలేదు. అక్కడే చైర్లో గంభీరంగా కూర్చున్న అర్జున్ ఫాదర్ పైకి లేచాడు. నిన్న హల్దీ జరిగిందేమో, పసుపు ఉన్న బట్టల మీదనే రక్తం ఎండిపోయి అదంతా వేరే రంగుగా మారిపోయింది. అర్జున్ మొహంలో నీరసం ఎవరికైనా కనిపించిందో లేదో కానీ నాకు మాత్రం కనిపించింది. అర్జున్ కజిన్స్ అంతా అతడి చుట్టూ చేరిపోయారు. వాళ్ళందరి మొహాల్లో అర్జున్ గురించి ఆలోచనని బెంగని చూస్తుంటే ముచ్చట అనిపిస్తుంది. అందుకే అంటారు పిల్లొచ్చే వేళ గొడ్డు చచ్చే వేళ అని. చాలా విసురుగా అంది అర్జున్ ఫ్యామిలీలో ఒక ఆమె. మా వాళ్ళు ఇప్పటిదాకా ఒక మాట మాట్లాడలేదు, కానీ ఇప్పుడు ఆమె ఎవరో అలా అనగానే మా వాళ్ళు మొహంలో కోపం చేరింది. ఆ పిల్ల కోసమే మీ అబ్బాయి మోకాళ్ళ వేళ్ళ పడి అడుక్కున్నాడని మర్చిపోకండి. మా బాబాయ్ అదే నా కజిన్ కీర్తన వాళ్ళ నాన్న గట్టిగానే మాట్లాడాడు. అక్కడికి కొంచెం దూరంగా నించున్న అర్జున్ వాళ్ళందరూ వెనక్కి తిరిగి మా వైపు చూశారు. నాకు మళ్ళీ కంగారు మొదలైంది, ఇప్పుడేం జరుగుతుందా అని. అవును, మా స్థాయి కాదని తెలిసినా ప్రేమించాడు కాబట్టి నిజాయితీగా ఉన్నాడంతే కానీ వేరే వాళ్ళతో పెళ్లి చేసుకోవడానికి తయారవ్వలేదు. అర్జున్ ఫ్యామిలీలో ఇంకొక ఆమె నా వైపు కోపంగా చూస్తూ గట్టిగా మాట్లాడింది. బాధగా పైకి లేవబోయాను. కింద పడుతున్న సపోర్టింగ్ స్టిక్ అందించాడు అన్నయ్య. ఇలాంటి అమ్మాయిని ఎలా ప్రేమించాడో మా వాడు ఇప్పటికీ అర్థమవ్వటం లేదు, చిరాకుగా అంది అర్జున్ తల్లి. మాకిష్టం లేకపోయినా పెళ్ళికి ఒప్పుకున్నాం, దానికి సంతోషించండి. ఇలా ఎక్కువగా తక్కువగా మాట్లాడకండి మీరు. ఇలాంటి అమ్మాయి అంటే మా అమ్మాయి ఎలాంటిదో తెలుసా మీకు? ఈసారి మా పిన్ని అడిగింది గట్టిగా వాళ్ళ ముందుకు వెళ్ళి. అసలు ఏమవుతుంది ఇక్కడ? మెల్లగా వచ్చాడు అర్జున్ వాళ్ళ దగ్గరికి. మా అమ్మాయి మీ ఇంటికి వచ్చినా ఎంత మర్యాదగా చూస్తారో అర్థమైంది. ఇంత మంచి ఇంటికి మేము మా పిల్లనివ్వలేము. రెండు చేతులు విసురుగా దగ్గర కొట్టి దండం పెడుతున్నట్టు మొక్కి నా చేతిని పట్టుకుంది పిన్ని. ఇంత జరుగుతున్న అమ్మా నాన్న ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆగండి ఆంటీ, అసలేం జరిగింది చెప్పండి. పిన్ని చేతుల్లో ఉన్న నా చేతిని పట్టుకున్నాడు కంగారుగా, నన్ను ఎక్కడ తీసుకుని వెళ్ళిపోతారేమో అని. మా అమ్మాయితో పెళ్లి జరగబోతున్నందుకే నీకు ఇలా అయిందనుకుంటున్నారు మీ వాళ్ళు. మా అమ్మాయి మీద అలాంటి నింద పడకూడదు, పడాల్సిన అవసరం కూడా లేదు. అందుకే మా అమ్మాయిని తీసుకెళ్ళిపోతున్నాం. నా చేతిని పట్టుకున్న అర్జున్ చేతిని నెట్టేసి నన్ను పట్టుకొని ముందుకు కదిలింది పిన్ని. వెనక్కి తిరిగి చూస్తున్న నాకు కంటి నిండా నీళ్లతో తల పట్టుకొని మోకాళ్ల మీద కూర్చుండిపోయిన అర్జున్ కనిపించాడు. అతని నిస్సహాయత స్పష్టంగా కనిపిస్తుంది. వెళ్తున్న నా వైపు చూస్తున్నాడు. ఇప్పటికైనా మన కోసం స్టాండ్ తీసుకోవా అన్నట్టు. నాకేం చేయాలో అర్థం కావటం లేదు. రచన నా పక్కన నడుస్తూ పిలిచాడు మా అన్నయ్య విష్ణు. ఇప్పుడైనా నీకోసం మీకోసం పోరా రచన అని చెప్తున్నట్టున్నాయి అన్న కళ్ళు. పిన్ని ఇప్పుడు పెళ్లి పెట్టుకుని ఇలా వెళ్తే బాగుండదు. నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. కంగారుగా చూస్తున్న పిన్ని ఏమంటుందా అని. నలుగురు గురించి ఆలోచించడం మీ వాళ్ళు ఎప్పుడో మానేశారు రచన. కోపంగా వచ్చింది పిన్ని గొంతు. అమ్మాయి రచన సంతోషం కోసం ఆలోచించి ఈ ఒక్కసారి తగ్గండమ్మా. పిన్ని చేతిని పట్టుకున్నాడన్నయ్యా. అది ఆ ఇంట్లోకి వెళ్తే సుఖపడుతుంది అనుకున్నావా విష్ణు నువ్వు? చూసావుగా ఒక్కొక్కరికి రచన మీద ఎంత కోపం ఉందో. అమ్మా వీళ్ళందరి గురించి కాదు, ఆ అబ్బాయి గురించి ఆలోచించమా ప్లీజ్. అతడితో రచన నిజంగా సుఖంగా ఉంటుందమ్మా బతిమలాడుతున్నాడు అన్నయ్య. నేనెందుకు ఇలా అడగటం లేదు అని ఆలోచిస్తున్నా. అబ్బాయి మాత్రమే ప్రేమగా ఉంటే సరిపోదు విష్ణు. అయినా ఇప్పుడు నీకేం చెప్పినా అర్థం కాదు. రచన మన ఫ్యామిలీ గురించి ఆలోచిస్తుంది తప్ప ఆ అబ్బాయి గురించి పట్టింపే లేదు. అలాంటిది నీకెందుకంత బాధ? క్వశ్చన్ చేస్తూనే నన్ను ముందుకు తీసుకువెళ్తుంది పిన్ని. నాకు పట్టింపు ఉంది పిన్ని, కంగారుగా అంటున్న నా మాట గాల్లో కలిసిపోయాయి. అమ్మ గుడి మెట్లపై నుండే గట్టిగా అరిచింది కీర్తన. వెళ్తున్న మమ్మల్ని చూసి. అప్పటికి కిందకి వెళ్ళిపోయిన నాకు ఆ పిలుపు ఎందుకో భయంగా అనిపించి స్టిక్ పట్టుకుని నాకు కుదిరినంత ఫాస్ట్గా గుడి మెట్ల మీదికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయా. నుదుటిన కట్టిన కట్టు నుండి రక్తం కారుతుంది. అదేం పట్టనట్టు అలాగే కూర్చున్నాడు అర్జున్. అర్జున్ కంగారుగా అతని దగ్గరికి వెళ్ళబోతూ అప్పటికి నన్నే చూస్తున్న ఇరు కుటుంబాల సభ్యులను చూస్తుంటే భయం వేసి ముందుకు అడుగులు వేయలేకపోయాను. దానికోసం ఇంత పరితపిస్తున్న నిన్ను ఈ పరిస్థితుల్లో చూసి కూడా ఒక్క అడుగు ముందుకు వేయడం లేదే. దానికోసమా నువ్వు ఇలా చేసుకుంటూ మమ్మల్ని బాధ పెట్టడం ఏమైనా న్యాయంగా ఉందా అర్జున్? ఏడుస్తూ అడుగుతుంది అర్జున్ తల్లి. అర్జున్ ఏం మాట్లాడలేదు. తలనొప్పి వస్తుందని, దాన్ని తట్టుకోవడం కష్టంగా ఉందని హోమం కోసం తెచ్చిన కట్టెతో తల మీద కొట్టుకున్నాడు. బాధగా కంటి నిండా నీళ్లతో చెప్పింది కీర్తనన్ను చూస్తూ. కీర్తన మాటలకి నేనేం మాట్లాడలేదు. భయం బాధ గుండెల్లో పెరుగుతుంది కానీ ఒక అడుగు తీసి ముందుకు వేయలేకపోయా. మీ మీద గౌరవంతో ఇప్పటిదాకా ఏమనలేదు ప్రతాప్. కానీ పవిత్రమైన గుడిలో రక్తపాతం చిందడం ఎవరికి మంచిది కాదు. ముందు ఆ అబ్బాయిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళండి, గుడి పూజారి గారు ఆదేశించారు. అతడి ఆదేశం ప్రకారమే అర్జున్ దగ్గరికి వెళ్ళారు అతడి అన్నా తమ్ముళ్ళు. అర్జున్ పదలే అజయ్, ఇప్పుడు కూడా నా మీద కనీసం జాలి కలగడం లేదారా దానికి? బేలాగా అడిగాడు తల పైకెత్తి వాళ్ళన్న వైపు చూసి.
బ్లడ్ ఎక్కువ పోతుంది అర్జున్, హాస్పిటల్కి వెళ్ళాలి. నువ్వు ఇంకా మొండిగా చేయకు. చూడు డాడీ వాళ్ళు ఎంత బాధపడుతున్నారో. అతడి మాటలకి వాళ్ళ కుటుంబ సభ్యుల వైపు చూశాడు అర్జున్. అందరి కళ్ళలో నీళ్లు. ఇప్పటికీ మిమ్మల్ని అందరినీ చాలా బాధ పెట్టాను కదా బాధగా అన్నాడు. అతని మొహమంతా రక్తం. ఆల్రెడీ దెబ్బ తగిలిన కారణంగా ఎక్కువే పోతుందని అర్థమైంది. నేనెందుకింత చెడ్డవాన్నన్నా ఇంకేదో మాట్లాడబోతున్నాడు అర్జున్. ఇంక మాట్లాడొద్దు, మనం ఇక్కడి నుండి వెళ్తే మంచిది. ఇది గుడి అనే విషయం మర్చిపోకు. గంభీరంగా వచ్చాయి ఎవరో అంకుల్ మాటలు. కదలలేదు Arjun. He is waiting for you Rachana. ఈసారి కూడా నువ్వు తనని ఇట్లాగే ట్రీట్ చేస్తే అస్సలు కరెక్ట్ కాదు. నీకోసం 100 మెట్లు దిగి వచ్చారు రచన. It's your time. ఒక్క అడుగు దిగి చూపించు, అతని మనసుకు స్వాంతన కలిగించు అన్న మాటలు వింటూనే అమ్మ నాన్నల వైపు చూసా. వారసలు మా వైపే చూడడం లేదు. అమ్మ వాళ్ళని ఇంకా బాధ పెట్టలేను అన్నయ్యా, ఏడుపు వచ్చేస్తుంది నాకు మాట్లాడుతుంటే. అతన్ని బాధ పెట్టడంలో నీకు నిజంగా న్యాయంగా అనిపిస్తుందా రచన? ఎందుకింత మొండిగా చేస్తున్నావు అర్జున్? పద ఇక్కడి నుండి ముందు. బాధ కాస్త అసహనంగా మారి విసురుగా అర్జున్ మోచేతిని పట్టుకుని లాగాడు అజయ్. ఆ నొప్పికేమో మెడ మీద నుండి వీపు మీద చెయ్యి పెట్టి నొప్పికి విలవిల్లాడిపోయాడు. ఆ అర్జున్ ఏమైందిరా? అందరూ కంగారుగా అతన్ని చుట్టూ చేరిపోయారు. అజయ్ షర్ట్ తీసి షాక్ అయిపోయాడు. అతడి వీపు మీద పెద్ద కట్టుంది. అప్పటిదాకా ఉన్న నా ఆలోచనలు చెల్లాచెదురు అయిపోయాయి. నోటి మీద చెయ్యి వేసుకుని చూస్తున్న ఏడుపు ఆపుకుంటూ. ఇప్పుడు కూడా తన దగ్గరికి వెళ్ళాలని లేదా రచన? చాలా కోపంగా వచ్చాయి అన్నయ్య మాటలు. అర్జున్ ఏంట్రా ఇది? ఏం చేసుకున్నావురా? ఎందుకురా ఇలా అయిపోయావు? ప్లీజ్ హాస్పిటల్కి వెళ్దాం పదా. అర్జున్ అన్నల కళ్ళల్లో నీళ్లు ఈసారి ఆగలేదు. మీ అందరి కళ్ళల్లో ఇంత ప్రేమ చూస్తుంటే జాలి వేస్తుందన్న నా మీద నాకేం. ఎందుకన్నా నా పిచ్చి మనసుకు మీరెవ్వరు కనిపించకుండా నేను కోరుకునే ఒక్కరి గురించే పరితపిస్తుంది. ఎందుకన్నా ఇంత పిచ్చి నాకు? వద్దన్నా దూరం పెట్టినా పెళ్లి చేసుకోకు అని చెప్పినా వదిలించుకోలేనంత పిచ్చి. ఎందుకన్నా ఇంత వీక్ అయిపోయా నేను? ఎందుకన్నా దాని స్పర్శ ఇంకా నా దగ్గరికి రావట్లేదని నన్ను చచ్చిపో అని అంటుంది నా మైండు. పూర్తి కాలేదు అర్జున్ మాట. గట్టిగా అర్జున్ చెంప మీద కొట్టాడు అజయ్. అక్కడ అందరి కళ్ళలో నీళ్లు. ఇన్ఫ్యాక్ట్ మా వాళ్ళ కళ్ళలో కూడా అందరూ నా వైపే చూస్తున్నారు. ఇంకా నేనేం థింక్ చేయలేదు. ముందుకు అడుగులు వేశానో లేదో ఆగు అన్న అరుపు అమ్మ నుండే అని అర్థం కావటానికి ఎక్కువసేపు పట్టలేదు. ఆగు అన్న అమ్మ అరుపుకి అర్జున్ కోసం అడుగు వేయబోయేదాన్నల్లా ఆగిపోయి అమ్మ వైపు చూసాం. వాళ్ళు నిన్ను అంత కించపరుస్తున్నా వాళ్ళే కావాలనుకున్నావు. నీ నిర్ణయం మాకు అర్థమైంది. కన్న బిడ్డవి. కోపం ఉంది అని నిన్ను శపించలేను. అలాగని నీతో మాట్లాడలేను. ఇప్పుడు ఎలాగో పెళ్లి జరగదని అర్థమైంది. ఏ రోజు పెళ్లి జరుగుతుందో చెప్తే ఆ రోజు వచ్చి అక్షింతలు వేస్తాం నేను మీ నాన్న.
చెప్పాల్సింది చెప్పి మెట్లు దిగి వెళ్ళిపోయింది అమ్మతో కూడా నాన్న. వెనకే మా తరపు బంధువులు కూడా. అర్జున్తో సహా అందరూ నా వైపు చూస్తున్నారు. మా అన్న వచ్చి నా నుదుటిన కిస్ చేసి జాగ్రత్త, ఏమైనా అవసరం ఉంటే కాల్ చేయి, I think call చేసే అంత అవసరం నీకు ఇవ్వడు అర్జున్ అని చెప్పి వెళ్ళిపోయాడు. అర్జున్ పద అతడి చేతులు పట్టుకుని తీసుకొని వెళ్ళిపోబోయారు. ఒంటరిగా అనిపించింది. 4 అడుగులు ముందుకు వేసిన అర్జున్ వాళ్ళన్న చేతిలో ఉన్న తన చేతిని తీసుకుని నా వైపు వచ్చాడు. మొహమంతా రక్తమే. తలెత్తి చూస్తున్న నా ముందుకు వచ్చి నించొని అర్జున్ కళ్ళల్లోకి నా బుగ్గలు తడుముతూ నా మొహం మీద పడిన జుట్టుని చెవి వెనక్కు సర్దుతూనే I hate you రచన అన్నాడో లేదో అర్జున్ అని నా పిడికిలలో అర్జున్ షర్ట్ బంధించేసి అతని గుండెల్లో ఒదిగిపోయా. ఎంతసేపటి నుండి ఏడుస్తున్నానో తెలియట్లేదు. అస్సలు ఆపలేదు అర్జున్. తాను కూడా ఏడుస్తున్నానని అర్థమైంది. పద అర్జున్ అని అర్జున్ వాళ్ళన్న లాగేసరికి అతని నుండి వెనక్కి జరిగాను నేను. అన్న ఇవాళంతా మంచి రోజు ఉందని అన్నారు కదా, ఇవాళ నైట్ పెళ్లి చేయండి అన్న మాకు ప్లీజ్, నేను మళ్ళీ దాన్ని దూరం చేసుకోలేను ప్లీజ్ అంటూనే కళ్ళు తిరిగి పడిపోయాడు. కంగారుగా అతన్ని పట్టుకొని కిందికి వెళ్ళిపోయారు. అర్జున్ కజిన్ని అడిగా, నేను రావచ్చా అర్జున్ దగ్గరికని. ఏమనుకున్నాడేమో నన్ను చూసి కమ్మని చెప్తూనే కిందికి వెళ్ళాడు. కాలు నొప్పి వస్తుంటే మెల్లిగా కిందికి దిగి వెళ్ళి అర్జున్ కజిన్ కారులో కూర్చున్నా. నా నేమ్ నిరంజన్, అర్జున్ కజిన్ని అన్నాడు కార్ డ్రైవ్ చేస్తూ. I know అన్నాను. హౌ, మీకు నేనెలా తెలుసు అడిగాడు అతను. అర్జున్ ఫ్యామిలీ గురించి బాగా చెప్పేవాడు. పెద్ద ఫ్యామిలీ అని, వాళ్ళింటికి వెళ్ళే కోడలిగా నేను మీ ఫ్యామిలీ అందరినీ రెస్పెక్ట్ చేయాలని ఫొటోస్లోనే మీ అందరినీ, I mean తన ఫ్యామిలీ అందరినీ చూపించేవాడు. మౌనంగా విన్నాడు నా మాటలు. అర్జున్ ఒకరి గురించి ఇంత డెస్పరేట్గా ఉండటం ఫస్ట్ టైం చూస్తున్నాం మా ఫ్యామిలీ అంతా. నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు. సైలెంట్గా ఉండిపోయా. హాస్పిటల్ వచ్చింది. లోపలికి వెళ్ళాం. అర్జున్ ఫ్యామిలీ అంతా అక్కడే ఉంది. నాకెందుకు అంతమందిని చూసేసరికి భయంగా అనిపించింది. మౌనంగా వచ్చి ఒక పక్కన నించున్నాం. అన్ని దెబ్బలు తగిలినా చాలా స్ట్రాంగ్గా ఉన్నాడని అన్నారు డాక్టర్సు. అర్జున్ కజిన్ నిరంజన్కి చెప్తున్నారు. వాళ్ళ అన్నల మాటలకి కాస్త రిలీఫ్ ఫీల్ వచ్చింది నాకు. ఏడవకు పిన్ని, వాడికి ఏం కాదు. నన్ను తీసుకొని వచ్చిన అతను అర్జున్ తల్లి దగ్గరికి వెళ్ళి ఊరడిస్తూ ఉన్నాడు ఆమెని. ఆమె మాత్రం ఏడుస్తూ నా వైపు కోపంగా చూస్తుంది. తల దించుకొని నించొని ఉన్నాను నేను. వాడికి అమ్మ అంటే ఎంతో ఇష్టం ఉండేది నీరు. కానీ ఇప్పుడు అమ్మ కాదు కదా, లోకం కూడా కనిపించనంత పిచ్చోడు అయిపోయాడు. ఏ మాయ చేసిందిరా అది నా కొడుకుని ఏడుస్తూనే అడుగుతుంది. ఎవరేం మాట్లాడలేదు అక్కడ. అర్జున్కి స్పృహ వచ్చింది. వెళ్ళి చూడవచ్చు. డాక్టర్ బయటకు వచ్చి చెప్పడమే ఆలస్యం, అందరూ వెళ్ళిపోయారు లోపలికి, నేను తప్ప. అరగంటకి ఏమో హీఈస్ కాలింగ్ you రచన, ఎవరో అమ్మాయి పిలవడమే ఆలస్యం, లోపలికి వెళ్ళిపోయాం. నేను లోపలికి రావడమే అర్జున్ ఫాదర్సు బ్రదర్సు అంతా బయటకు వెళ్ళిపోయారు. అక్కడ ఇంకెవరున్నారని కనిపించలేదు నాకు. బెడ్ మీద బోర్ల పడుకొని నన్ను చూస్తున్న అర్జున్ తప్ప.
మెల్లగా నడుస్తూ అర్జున్ దగ్గరికి వెళ్తున్నా. అప్పటిదాకా నన్ను చూస్తున్న వాడల్లా స్టాప్ అని అరిచి గట్టిగా. అందరూ కోపం అనుకున్నారు, కానీ ఆ అరుపు కంగారుతో కూడిందని నాకు మాత్రమే తెలుసు. లెగ్ పెయిన్ వస్తున్నా ఎందుకు నడుస్తున్నావు నువ్వు? కంగారుగా అరుస్తూనే వాళ్ళ వాళ్ళు వారిస్తున్నా వినకుండా చేతుకున్న సెలైన్ పీకేసి బెడ్ మీద నుండి కిందికి దిగడమే. ఆ అని అరుస్తూనే మళ్ళీ బెడ్ మీద కూలబడ్డాడు. ఏడుపులోనే నవ్వు వచ్చింది నాకు వాడి ప్రేమ చూస్తుంటే. నొప్పికేమో అర్జున్ కళ్ళలో కన్నీరు చేరింది. ఆ కన్నీరు చూడగానే వాడి గురించి బాధ కలిగి నా కన్నీళ్లు బుగ్గల మీదకి జారిపోయాయి. ఒక్కసారిగా వాడు నా కోసం చేసిన పనులన్నీ గుర్తొస్తున్నాయి. ఏడుపు ఎక్కువ అవుతుంది. గుండె భారంగా మారుతుంది. అర్జున్ క్యా హువా? అర్జున్ కజిన్ ఎవరో పట్టుకుంది అతన్ని. జెస్సీ ప్లీజ్ దాన్ని మెల్లగా నడిపిస్తూ నా దగ్గరకు తీసుకురావా ప్లీజ్ జెస్సీ మెల్లగా. ఆ అమ్మాయి నిజంగా షాక్గా చూస్తుంది అర్జున్ వైపు. అంత సడన్గా చేసినందుకు కాదు, ఇంత పెయిన్ పెట్టుకొని కూడా నా గురించి ఆలోచిస్తున్నాడేమో. అర్జున్ పిలుస్తూనే కోపంగా ఏదో అనబోయింది అర్జున్ వాళ్ళమ్మ. మాసీ leave, it's not the correct time అంటూనే వాళ్ళని తీసుకుని బయటకు వెళ్ళిపోయింది జెస్సీ. నేను అర్జున్ మాత్రమే ఉన్నాం లోపల. అంత పెయిన్ పెట్టుకొని ఎలా ఉన్నావు ఇంతసేపు? బేలాగా అడుగుతున్న అర్జున్ని చూసి ఇంకా ఆగలేక పరిగెత్తుకుంటూ వచ్చి హత్తుకపోయా అతన్ని. ఎందుకు రచన ఇంత ఏడిపిస్తున్నావు నన్ను? నేను ఏడిస్తే నీకు చాలా ఇష్టం కదా. I hate you Rachana, I really hate you. నా మెడ చుట్టూ చేతులేసి నన్ను గట్టిగా హత్తుకుంటూనే కన్నీరు తుడుచుకున్నాడు అర్జున్. నాకేం మాటలు రావట్లేదు, ఏడుపు తప్ప. మా లైఫ్ అంతా రీల్లా తిరిగింది మైండ్లో. అర్జున్ మొహం పట్టుకొని మొహం అంతా ముద్దులు పెడుతూ ఉన్నాడు గట్టిగా ఏడుస్తూ. జాలి చూపిస్తున్నావు కదా అర్జున్ అన్న ఆ ఒక్క మాట నన్ను నిలువుగా దహించేసింది. ఒక సెకండ్లో అతన్ని వదిలి దూరం జరిగానో లేదో నా చేతిని పట్టుకుని బెడ్ మీద కూర్చోబెట్టాడు. వెక్కిళ్ళు ఆగట్లేదు నాకు. 3 ఇయర్స్ పిచ్చోళ్ళ తిరిగిన రచన మీ ఇంటి చుట్టూ. ఒక్క రోజంటే ఒక్క రోజైనా ఇలా దగ్గరికి తీసుకోకుండా ఈరోజు ఇలా ముద్దులతో ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే నేనేమనుకోవాలి? నా కాళ్ళు బెడ్ మీద చాపి కింద కాళ్ళ దగ్గర రైట్ సైడ్ సారీ మోకాళ్ళ వరకు పైకి జరిపాడు. అది మొత్తం వాచిపోయింది. అర్జున్కి అర్థమైపోయింది ఇంకా లోపలంతా ఎలా ఉండి ఉంటుందో. ఒక క్షణం కళ్ళు మూసుకొని పక్కనే ఉన్న టేబుల్ మీద ల్యాండ్లైన్లో హాస్పిటల్ ఫోన్ నుండి డైరెక్ట్గా ఫార్మసీకి కాల్ చేసి కొన్ని మెడిసిన్స్ నేమ్ చెప్పి కాల్ కట్ చేశాడు. నా కుడి మోకాలి మీద నెమ్మదిగా మర్దన చేసి అక్కడ ముద్దు పెట్టుకోగానే దూరం నెట్టేశా వాణ్ణి కోపంగా. ఎందుకు అర్జున్ ఇంత లవ్ నీకు అని ఏడుస్తూ. నాకు అసలు నీతో మాట్లాడాలని ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదు రచన, సో ప్లీజ్ నాతో మాట్లాడకని చెప్తూనే మెల్లగా నడుస్తూ బయటకు వెళ్ళిపోయాడు. నాకు మా ఫస్ట్ మీట్ గుర్తొచ్చింది అర్జున్ అలా వెళ్ళిపోతుంటే.
CBIT college MBA block ఎక్కడబ్బా అని వెతుక్కుంటూనే మెల్లగా నడుస్తూ లోపలికి వెళ్తుండగా ఎవరో గట్టిగా వచ్చి డాష్ ఇవ్వడంతో కింద పడిపోయా. ముందు కోపం వచ్చింది. బట్ ఆ కోపాన్ని నా కాలు నొప్పి డామినేట్ చేసింది. నా సపోర్టింగ్ స్టిక్ వెతుక్కుంటూ దాన్ని అందుకోబోతుండగా
So so sorry sister, I so sorry sister పాడిందే పాట పాడుతూ కనీసం నన్ను చూడకుండా నా స్టిక్ని నాకు అందించాడు. అతను అలాగే చూస్తూ ఉండిపోయాను. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for the listening.